Hi viewers, welcome back to our channel. ఇది వచ్చేసి కలర్ఫుల్ బాస్కెట్స్ అన్ని two point five roll, one point five roll, అలాగే త్రీ పాయింట్ ఫైవ్ రోల్ అనమాట. త్రీ బాస్కెట్స్ అనమాట ఇవి. అలాగే వెనకాల ఎల్లో అండ్ గ్రీన్ ఉంది కదండి, అది కూడా వన్ పాయింట్ ఫైవ్ రోలే బాస్కెట్ అనమాట. స్వస్తిక్ వేసాను కదా, చాలా లుకింగ్ అండి, చాలా బాగా కనిపిస్తుంది. ఫస్ట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ రోల్. ఇది వచ్చేసి మనకు క్యారీ బాక్స్కి దానికి బాగా యూజ్ అవుతుందన్నమాట. అడుగు కూడా చాలా బాగా వచ్చింది. సేమ్ అలాగే వన్ పాయింట్ ఫైవ్ రోల్లోనే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఇది అడుగు దీనికి పన్నెండు వేసాను. అప్పుడు నేను ఇంతకుముందు చూపించిన దానికి తొమ్మిదే వేసాను అనమాట అడుగు. నేను స్వస్తిక్ మార్క్ వేసినందుకు చాలా బాగా కనిపిస్తుంది. చూసారా, ఇది వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ రోల్ అనమాట. గ్రీన్ ఆరెంజ్ సూపర్ కాంబినేషన్ అండి. చాలా స్వస్తిక్ మార్క్ వైట్ వేసినందుకు చాలా లుకింగ్ అంటే చాలా లుకింగ్ కనిపిస్తుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే మనకి ఇది మార్కెట్ కానీ లేకపోతే ఇంకా ఇలా లంచ్ బాక్స్కు పొలాలకి దానికి వెళ్ళే వెళ్ళే వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుంది మార్కెట్ బాస్కెట్ అనమాట. ఇది కూడా సేమ్ మార్కెట్ బాస్కెటే, ఎందుకంటే మనకి ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుందన్నమాట. ఇది కూడా త్రీ పాయింట్ ఫైవ్ రోలు ఉంటుందన్నమాట. ఇది చూసారా, ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ఫుల్ కూడా బాగుందన్నమాట. గుండీలన్నీ కొట్టి స్టిచ్చింగ్ కూడా చాలా గట్టిగా టైట్గా వేస్తాను అనమాట. ఎందుకంటే పట్టుకోవడానికి వెయిట్ పడినప్పుడు బుట్ట అనేది సాగకూడదు కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇవి ఇవి మూడు వచ్చేసి నేను తీసుకోవడానికి అడిగారండి, అందుకనేసి నేను వేసి పెట్టాను. దానికోసం నేను వీడియో చేద్దామని తీసాను అనమాట. చూసారా, ఇవన్నీ తీసుకుని తీసుకు వెళ్ళే వాళ్ళవే కాబట్టి నేను ఒకసారి మీకు ఇవి చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి మరిన్ని బాస్కెట్స్ని చాలా వరకు వేసాను, వాటిని కూడా మీకు నేను చూపిస్తాను. షార్ట్స్లో కూడా చాలా పెట్టానండి. చూసారు కదా, వన్ బై వన్ ఎలా పడుతున్నాయో దాంట్లోకి ఎలాంటి ఇది లేకుండా చాలా కరెక్ట్గా ఫిట్గా ఉంటాయండి. చాలా బాగుంటాయి కూడా, చాలామంది తీసుకుంటారు కూడా. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.